ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. రాష్ట్రంలో ఒక పక్క వర్జీనియా పొగాకు, రెండో పక్క బర్లీ పొగాకులో వైట్ బర్లీ, బ్లాక్ బర్లీ ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి సంక్షోభంలోకి నెట్టబడతా ఉన్నాయి. వ్యాపారస్తులు ఎగుమతులు రాలేదనేటువంటి సాకుతో, అధిక పొగాకు పండించారనేటువంటి సాకుతో ఇవాళ పూర్తిగా రైతాంగం దగ్గర ఉన్నటువంటి దాన్ని కొనుగోలు చేయడానికి సిద్ధంగా లేరు. ఇందులో మరీ బ్లాక్ బర్రీ అసలు కొనుగోళ్లే ప్రారంభించలే ఇంతవరకు. వైట్ బర్లీ కొంత కొనుగోళ్లు జరుగుతున్నా నామమాత్రంగా జరుగుతూ ఉన్నాయి. అది కూడా రాను రాను రేటు తగ్గించేటువంటి పరిస్థితి. మొట్టమొదటిలో 15,000 అట్లా ఉన్నది, ఇవాళ 12-13 వేలకి పడిపోయింది. అదేవిధంగా వర్జీనియా పొగాకు సైతం మరి చాలా బ్రహ్మాండంగా రేటు వస్తుందని రైతులు ఆశించారు. రెండు ఆచరణలో అమలు చేసేదానికి చాలా వ్యత్యాసం ఉన్నది అనేది వాస్తవాలు. అయితే ఇప్పుడు రైతుల దగ్గర ఉన్నటువంటి పొగాకుని కొనుగోలు చేయటానికి మరి ఈ సంవత్సరం ఈ బర్లీ పొగాకు కానీ ఇతరత్ర వర్జీనియా పొగాకు కానీ రాష్ట్ర వ్యాప్తంగా 1,21,046 హెక్టార్లలో పంట వేశారనేది ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నాయి. ఇదే గత సంవత్సరం 78,000 మెట్రిక్ టన్నులు వేశారు, హెక్టార్లు. మరి పెరుగుతున్నటువంటి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదు కేంద్ర ప్రభుత్వం కానీ మరి అంచనాలు తెప్పించుకొని ఇతర దేశాలకి ఎగుమతి అవకాశాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని పరిశీలించి ఇతర దేశాలకు ఎగుమతి చేసేటువంటి క్రమం ప్రారంభించాలి. కానీ అది జరగట్లేదు. ఇక్కడ వర్జీనియా పొగాకు అదే పరిస్థితి అయింది, బర్లీ పొగాకు అదే పరిస్థితి అయింది. అందువల్ల రైతాంగం ఇవాళ తీవ్రంగా నష్టపోయేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఒక రకంగా రైతులు ఎక్కువ వేసిన మాట వాస్తవమే. ఎందుకని ఇతర పంటలకు ఏది సరైనటువంటి ధరలు లేకపోవటం వల్ల ఈ పంటకి గత 2-3 సంవత్సరాలుగా కాస్త రేటు ఉండటం వల్ల ఈ సంవత్సరం కూడా ఉంటుందనేటువంటి ఆశతో వేశారు. మరి పండినటువంటి పొగాకుని వాళ్ళు ఏం చేయాలి? కొంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కొంతమంది ఈ బర్లీ పొగాకుని తగలబెడుతున్నారు. మరి ఇది కాదు కదా ప్రత్యామ్నాయం. వారికి ఏదో రకంగా ప్రభుత్వం భరోసా ఇవ్వాలి. అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే జోక్యం చేసుకొని ఎస్టీసీ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వ సంస్థ, అట్లాగే మార్క్ఫెడ్ మన రాష్ట్ర ప్రభుత్వ సంస్థ, ఈ రెండింటినీ రంగంలోకి తీసుకొచ్చి ఉన్నటువంటి పొగాకుని కొనుగోలు చేయాలి తక్షణం. దాన్ని ఇతర దేశాలకి ఎగుమతి చేసేదానికి వ్యాపారస్తుల్ని కూడా ఒత్తిడి చేసి మరి లాభాలు వచ్చినప్పుడు లాభాలు గడిస్తూ ఉన్నారు. కోట్లాది రూపాయలు, వందల కోట్ల రూపాయలు మరి లాభాలు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వానికి కూడా అదే రకంగా వస్తూ ఉన్నాయి. ఆదాయం వస్తుంది అటు సెంట్రల్ గవర్నమెంట్కి కానీ స్టేట్ గవర్నమెంట్కి కానీ. మరి దీని నుంచి ఇట్లాంటి సంక్షోభం వచ్చినప్పుడు, రైతాంగం ఇబ్బందులు పడుతున్నప్పుడు మరి దీని నుంచి రైతాంగాన్ని బయట వేయటానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోమని మరి మేము రైతు సంఘాలుగా నిన్న 21వ తేదీన గుంటూరులో సమావేశమయ్యి భవిష్యత్తు కార్యాచరణ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ సమస్యను పరిష్కారం చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పటికే రైతులు అటు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లారు, వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు, వివిధ రూపాల్లో ఇటు కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్తూ ఉంది. కానీ అటువైపు నుంచి సరైనటువంటి స్పందన లేనటువంటి సమయంలో ఇక ఆందోళన ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేటువంటి దీంతో రైతు సంఘాలన్నీ కూడా కలిసి కార్యాచరణ ప్రకటించాం. అది ఈ బర్లీ క్వింటాలు 15,000 నుంచి 18,000 వరకు గత సంవత్సరం ఏదైతే కొనుగోలు చేశారో అదే రేటు ప్రకారం కొనుగోలు చేయాలని చెప్పి ఒక డిమాండ్. అదేవిధంగా బర్లీ పొగాకుని బోర్డు వారు ఏం చెప్తారు, బర్లీ పొగాకు మా పరిధిలో లేదు. మరి ఇక్కడ వ్యవసాయ శాఖ చూస్తే వేరువేరుగా ఏమన్నా చూస్తుందా? వేరువేరుగా గణాంకాలు ఎంత రైతులు బర్లీ పొగాకు ఎంత వేశారు, దాంట్లో మళ్ళీ వైట్ బర్లీ ఎంత వేశారు, లేదు బ్లాక్ బర్రీ ఎంత వేశారు అనేటువంటి వివరణ ఎక్కడా లేదు, ఆ వ్యత్యాసం లేదు. మరి అదే ఉంది అని చెప్తారు. పొగాకు బోర్డుకు కానీ లేదు ఆచరణలో వ్యవసాయ శాఖకు కానీ ఈ వ్యత్యాసం ఎందుకు ఉండాలి? అందువల్ల ఇది వైట్ బర్లీ కూడా గత అనేక సంవత్సరాలుగా వేస్తున్నటువంటి పంట ఇది. దీన్ని కూడా పొగాకు బోర్డు పరిధిలోకి తీసుకురావాలి. ఆ రకంగా బర్లీ పొగాకుని పొగాకు రైతుల్ని ఆదుకోవాలి. అదేవిధంగా వ్యాపారస్తుల దయాదాక్షిణ్యాలకి వదిలేసేటువంటి పరిస్థితి ఉండకూడదు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకోవాలి. ఆ రకంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని ఇన్వాల్వ్ చేయటం ద్వారా, ప్రత్యేకించి నిధులు కేటాయించటం ద్వారా తక్షణం దీన్ని తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మరి రైతు అసలు ఏ పంట వేయాలో అర్థం కానటువంటి స్థితిలో ఉంది. ఒక్క మొక్కజొన్న తప్పితే ఇవాళ రైతు పండించేటువంటి ఏ ఉత్పత్తులకి, ఆఖరికి వరి ధాన్యానికి సంబంధించి కూడా రేటు గిట్టుబాటు కానటువంటి పరిస్థితి. అందువల్ల రైతు ఇవాళ బర్లీ పొగాకు లేకపోతే ఇంకో పొగాకు సంగతి మాట్లాడుతుంటే బోర్డు వాళ్ళు ఒక పక్కన మేము పొగాకు వేయొద్దన్నాము, వ్యాపారస్తులు అదే మాట, ప్రభుత్వాలు అదే మాట చెప్తా ఉన్నాయి. మరి పొగాకు వేయొద్దన్నటువంటి పొగాకు బోర్డు వారు ఇవాళ బోర్డు యొక్క పరిస్థితి ఏంటి? గత సంవత్సరం 142 మిలియన్ కేజీలు ఇండెంట్ పెట్టారు కావాలని వెయ్యమని రైతుల్ని. అయితే పండింది ఎంత? 215 మిలియన్ కేజీలు పండింది. అయితే దురదృష్టం ఇప్పుడు ఈ సంవత్సరం మరి పొగాకు వేయొద్దని చెప్తున్నటువంటి పొగాకు బోర్డు యాజమాన్యం ఇవాళ మరి గత సంవత్సరం కన్నా తక్కువ ఆర్డర్ ఇవ్వాలి కదా రైతులు వేసుకోవటానికి. ఇవాళ 167 మిలియన్ కేజీలు పండించమని ఎట్లా ఇది చేస్తారు? లోపల మరి అన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే దాదాపు 9 జిల్లాల్లో ఎక్కువ శాతం ఈ పొగాకు పండించేటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలన్నీ కూడా మా రైతు సంఘాల ప్రతినిధులు తిరుగుతారు. మరి అందరినీ రైతుల్ని సమీకరించి ఇటు ప్రభుత్వం మీద, ప్రభుత్వం దృష్టికి ఈ అంశాన్ని విస్తృతంగా తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన. అట్లాగే ఈ నెల 30వ తేదీ లోపల ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళ దృష్టికి కూడా తీసుకువెళ్ళాలి. అట్లాగే ఈ కంపెనీల వాళ్ళ మీద కూడా ఒత్తిడి తీసుకురావడానికి వాళ్ళకు కూడా రిప్రజెంటేషన్స్ రైతు సంఘాల వైపు నుంచి, రైతుల వైపు నుంచే కాకుండా రైతు సంఘాల నేతృత్వాన్ని కూడా వాళ్ళ దృష్టికి కూడా తీసుకువెళ్ళాలని భావించాం. ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం స్పందిస్తే సరే, లేకపోతే ముఖ్యమంత్రి కార్యాలయానికి చలో కార్యక్రమం పెట్టాలి. అది వచ్చే నెల 5వ తారీఖు, మే 5 ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరికి వెళ్ళి ఆయనకి ఈ పూర్తి వివరాలు అందజేయాలి అనేటువంటిది రైతు సంఘాల వైపు నుంచి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ అంశాల మీద ఇది చేసుకోవాలి అనేది ఈ అన్ని ప్రాంతాలు తిరిగి ఆ కార్యక్రమం ప్రారంభించాం. ఆ రకంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులను కూడా కలిసి మీ ద్వారా కొంత సమాచారాన్ని రైతులకు చేరవేయాలనేటువంటి దాంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.